సంస్కృత సుభాషితం అనువాద పద్యం 212. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: ధర్మేణ హన్యతే వ్యాధి హన్యంతే వై తథా గ్రహాః ధర్మేణ హన్యతే శత్రుః యతో ధర్మ స్తతో జయః. భావం: ధర్మం వ్యాధిని నశింపజేస్తుంది, గ్రహాలను లొంగదీస్తుంది, శత్రువుని సంహరిస్తుంది. అంతేకాదు, ధర్మం ఉన్న చోట జయం ఉంటుంది. శ్రేష్ఠ ధర్మము వ్యాధిని నశింపజేయు, నింగినున్న గ్రహాలను లొంగదీయు, శక్తిమంతమౌ శత్రువును సంహరించు, ధర్మమున్న చోట జయము తనరుచుండు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.